నమస్కారం అండి, నా పేరు డాక్టర్ కిరణ్ కుమార్, పిహెచ్డి ఇన్ జియాలజీ. సో ఈరోజు వచ్చేసి అన్నమయ్య జిల్లా ఏ ఊరది,
మద్దిరేవుల ఈడిగపల్లె.
ఈడిగపల్లె ఈడిగపల్లె దగ్గరికి వచ్చామండి. సార్ వచ్చేసి రైల్వే డిపార్ట్మెంట్లో రిటైర్డ్ పర్సన్. ఈ ఫైవ్ ఏకర్స్ వచ్చేసి ఒకసారి చూపించండి, ఫైవ్ ఏకర్స్ మొత్తం అంతా చూపించండి, ఇట్లా వెనక్కి చూపించండి ఒకసారి, ఇట్లా బ్యాక్ సైడ్. ఓకే, ఈ ఫైవ్ ఏకర్స్లో ఆయన ఒక బోర్ పాయింట్ వేసాడు. బోర్లో వచ్చేసి ఎన్ని అడుగులు వేసాడు?
వన్
సెవెన్ హండ్రెడ్ ఫీట్స్ వేసాడు. సెవెన్ హండ్రెడ్ ఫీట్స్లో వచ్చిన వాటర్ ఎంత అంటే వన్ ఇంచ్ వాటర్.
వన్ నుంచి
ఆ వన్ ఇంచ్ వాటర్ కూడా కంటిన్యూగా వస్తుందంటే వస్తుంది, ప్రజెంట్ అయితే కంటిన్యూగా ఒక రకంగా వస్తుంది. ఆ వన్ ఇంచ్ వాటర్కి ఆయన ఏం చేశాడంటే ఒక చిన్న గుంత తవ్వించి ఒక ఫారం పాండ్ లాగా ఆయనే ఓన్గా తవ్వి తవ్వించేసుకొని అక్కడ నుంచి ఆ వాటర్ను అక్కడికి పంపించుకొని వాటర్ని పంప్ చేసుకొని ఆ వాటర్ను ఈ చెట్లకు మొత్తం డ్రిప్ చేస్తున్నాడండి. మొత్తం అంతా వాటర్ పంపించుకుంటా ఉన్నాడు. సో ఇదండి ఇక్కడ ఏరియాలో సార్ వచ్చేసి కొంచెం ఐడియా టెక్నికల్గా కొంచెం అన్నీ కూడా న్యూ మెథడ్స్ అన్నీ ఫాలో అవుతూ కొత్త కొత్త విధానాలని ట్రై చేస్తున్నాడు పాపం. సో మనం ఇక్కడ వచ్చేసి ఎక్కడ మంచి ఫ్రాక్చర్ జోన్ ఉందని ఫైండ్ అవుట్ చేస్తున్నాం, వెతుకుతున్నాము. త్రీ డీ లొకేటర్తో ఫస్ట్ మొత్తం అంతా చెక్ చేసాము. ఒక త్రీ పాయింట్స్ వచ్చాయి. ఆ పాయింట్స్లో ఏది బెస్ట్ అనేది మళ్ళా పొద్దున్న నుంచి మార్నింగ్ నుంచి వర్క్ చేస్తూనే ఉన్నాము. ఎందుకంటే ఇదంతా డ్రై ఏరియా, మంచి డ్రై ఏరియాలో ఒక మంచి పాయింట్ కోసం అని ప్రయత్నం చేస్తున్నాము. సో ఇక్కడ వచ్చేసి సార్ ఇంకొక కాన్సెప్ట్ కూడా మనకి ఇక్కడ చేయాలని ఉన్నాడు. ఎందుకంటే ఈ ల్యాండ్లో కార్బన్ కొంచెం అంటే ఫర్టిలి బాగా ఎరువు సారవం బాగా సారవంతంగా ల్యాండ్ను చేసుకునే దానికోసము అక్కడ ఉన్నటువంటి కర్రలు ఉన్నాయి చూసారా, కంది కర్రలు. ఆ కంది కర్రలను వచ్చేసి ఆయన బాగా వేడి చేసి బొగ్గుగా తయారు చేసుకుని, అంటే కాల్ చేయడం కాదు, బొగ్గులాగా తయారు చేసుకొని దాన్ని ఈ ల్యాండ్ అంతా చల్లుకుంటాడంట. కార్బన్ మెథడ్ ఏదో ఒక మెథడ్లో, ఏ మెథడ్ అది, బయోచాల్.
బయోచార్ బయోచార్ బయోచార్
ఆ బయోచాల్ మెథడ్లో చేసుకోవాలని ఆయన కూడా చేసుకుంటున్నాడు. సో ఇలాంటి కొత్త కొత్త పద్ధతులు చేసుకోవడం వల్ల రైతులకు ఎంతగానో ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో చెప్తున్నా. ఇది సార్ అది బయోచాల్ చేసేసి చాల్ చాల్ చాల్క్ కదా, చాల్క coal, biocoal, sorry biocoal biocoal తయారు చేసుకున్న తర్వాత దాన్ని మొత్తం అంతా స్ప్రెడ్ చేసేసుకొని దాంట్లో కొంచెం కార్బన్ కంటెంట్ను పెంచుకుంటాను అంటున్నాడు.
coal coal బయోచారే.
సో ఇది కూడా మంచి ఐడియానే. ఇలాంటి ఐడియాలన్నీ కూడా మనం వీడియోలో చెప్పడం వల్ల మీకు కూడా ఏదైనా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో చెప్తున్నాను. సో ఇక్కడ పాయింట్స్ ఒక ఒక పాయింట్ వచ్చిందండి, ఇదో ఇదో ఈ పాయింట్ ఒకటి వచ్చింది. మిగతా కూడా సర్వే చేస్తున్నాము. వచ్చిన పాయింట్ను మళ్ళీ మేము after completion of the survey after one day I will say the point. Okay అండి, thank you.